Hello all, welcome back to our channel Akhila Sanjay. First time ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని అయితే చూడండి. ఇవాళ టిఫిన్స్లోకి ఎంతో రుచిగా ఉండే tomato pachadi అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఏ టిఫిన్లోకైనా చాలా మంచిగా ఉంటుందన్నమాట. కావాల్సిన పదార్థాలు అయితే ఇవి. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టేసుకున్నాను. బాండిల్ పెట్టేసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనము ఒక రెండు టేబుల్ స్పూన్లు మినపగుండ్లు అయితే వేసుకుందాము ఆయిల్ కాగాక. ఇవి రెండు టేబుల్ స్పూన్ మినపగుండ్లు అయితే అయ్యాయండి. వీటిని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకుందాము మినపగుండ్లని. ఇవి కొంచెం వేగుతూ ఉన్నాయి అనంగా మనమైతే ఇందులోకి ఎండుమిర్చి అయితే యాడ్ చేద్దాము. ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు ఎండుమిర్చి అయితే యాడ్ చేశాను. మీ స్పైసీని బట్టి మీరైతే ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం వేగాక ఇందులోకైతే ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ స్లైస్గా కట్ చేసుకొని వేసుకోండి. మంచి అరోమా అయితే రిలీజ్ అవుతుందండి ఇందులో నుంచి ఆనియన్స్ వేయంగానే. ఇవి కొంచెం లైట్గా వేగాయి అనే లోపు మనం ఇందులోకి టమోటాలు కూడా యాడ్ చేసేసుకుందాము. నేనైతే ఒక ఫోర్ టమోటాస్ తీసుకున్నానండి. మీడియం సైజ్ టమోటాలు ఒక ఫోర్ తీసుకున్నాను అనమాట. ఇది ఏ టిఫిన్లోకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ tomato pachadi అనేది. దోశలు, ఇడ్లీ దేంట్లోకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి అన్నమాట ఈ చట్నీ. వడ, బోండా, పునుగులు దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఈ చట్నీ అయితే. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి కొంచెం మెత్తగా బ్లెండ్ అయ్యాక కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేద్దాము. చూడండి, మొత్తం టమోటాలు అయితే మంచిగా మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం తొక్కు తీసుకున్న ఎల్లిపాయలు అయితే వేసుకుందాము. తర్వాత కొంచెం చింతపండు, గోరంత చింతపండు అండి, కొంచెమే కొంచెము. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. దీన్ని కూడా మంచిగా వేపుకుందాము. ఇవి బాగా మెత్తగా మగ్గిపోయాయండి. ఇప్పుడు లాస్ట్ ఇందులోకి మనము కొంచెము జీలకర్ర అయితే యాడ్ చేద్దాము. మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి జీలకర్ర చట్నీకి అయితే, అందుకని జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇవి కొంచెం వేపుకున్నాక పక్కన పెట్టేసుకుందాము.
మొత్తం మెత్తగా అయిపోయింది చూడండి, చాలా మగ్గిపోయింది అనమాట అంతా. ఇవైతే చల్లారేంత వరకు పక్కనైతే పెట్టేసుకుందాము. చూడండి, బాగా మెత్తగా మగ్గిపోయాయి టమోటాస్, ఆనియన్స్. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకొని ఇడ్లీ పెట్టేసుకుందాము. నేను ఇడ్లీలోకి అయితే ఈ చట్నీ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ కుక్కర్ పెట్టేసుకొని ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నాను అనమాట ఇడ్లీ కుక్కర్లో. తర్వాత ఇది చల్లారిపోయింది కదండి, మొత్తం అయితే మనం గ్రైండ్ చేసుకుందాం అనమాట టమోటా ఎల్లిపాయలుని. రోట్లో ఉంటే రోట్లో రుబ్బేసుకోండి, లేకుంటే ఇట్లాగా మిక్సీకి అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఎండుమిరపకాయలు కింద పడ్డాయి, అవి కూడా ఎత్తేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. మీరు వేయించేటప్పుడు కూడా వేసుకోవచ్చండి, నేనైతే ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట. మొత్తం బ్లెండ్ చేసేసాక ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిన్న బాండిల్ పెట్టుకొని ఇందుకు పోపు చట్నీకి అయితే పోపు వేసేసుకుందాము. చిన్న బాండిల్ పెట్టుకొని కొంచెం అంటే ఒక గంట అయితే ఆయిల్ పోసుకుందాము. గంట కదండి, టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఈ చట్నీలో ఎండుమిర్చి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, తింటుంటే పుల్ల పుల్లగా కమ్మకమ్మగా ఉంటుంది. తర్వాత కొంచెం వేగాక ఇందులోకి మనం కరివేపాకు అయితే యాడ్ చేసేసుకుందాము. పచ్చి కరివేపాకు మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీస్లో కానీ చట్నీలోస్ కానీ. ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి, చాలా ఫ్లేవర్ ఉంటుంది. తర్వాత ఈ పోపునైతే మనం చట్నీలోకి అయితే యాడ్ చేసేసుకుందాం.
ఇట్లా కలిపేసేసుకోండి. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా ఉండి టమోటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ ఏ టిఫిన్స్లోకైనా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, రుచిగా ఉంటుంది, నోటికి ఎంతో కమ్మగా ఉంటుంది. నేనైతే ఇడ్లీతో సర్వ్ చేసుకున్నాను అనమాట ఈ చట్నీని అయితే. దోశల్లోకి అయితే ఇంకా బాగుంటుందండి, ఉప్మాలోకి కూడా చాలా బాగుంటుంది, పొంగలి దేంట్లోకైనా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది అయితే ఈ చట్నీ అయితే. నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. నేను ఇడ్లీతో అయితే మా పిల్లలకి సర్వ్ చేసేస్తున్నాను అన్నమాట ఈ చట్నీని అయితే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇవాళ మన వీడియో వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వీడియో అనమాట. tomato చట్నీతో స్టార్ట్ అయింది. Thank you thank you for the watching. Bye bye. Next see you next video.